అందరికీ నమస్కారం. నేను జాతీయ బీసీ దళ అధ్యక్షుడిని బుర్ర కుమారస్వామి మాట్లాడుతున్నాను. ఈరోజు ముఖ్యంగా మొట్టమొదట మహిళా దినోత్సవం రోజు 8వ తారీఖున ఒక అత్యంత ప్రతిష్టాత్మకంగా మరియు దేశ స్థాయిలో మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మనందరికీ తెలిసిందే, మహిళా దినోత్సవం మనము తెలంగాణ రాష్ట్రంలో మరియు దేశ స్థాయిలో అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. అనే సంస్థ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈరోజు న్యూరాక్ ఏఐ గవర్నెన్స్ 2025 సమ్మిట్ ను ఏర్పాటు చేస్తుంది. హైదరాబాద్ 7 ఓ క్లాక్ నుంచి అద్భుతమైన సమ్మిట్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ సమ్మిట్ కి దేశ విదేశాల నుంచి మరియు పలు రాష్ట్రాల నుంచి ఆర్టిఫిషియల్, అంతేకాకుండా IT నిపుణులు, వివిధ రంగాలలో ఉన్న నిపుణులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతా ఉన్నారు. ఈ సందర్భంగా మోహన్ కుమార్ గారు మరియు కో ఫౌండర్ దీప్తి గారు మరియు అంతేకాకుండా ఈరోజు భారత్ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఒకసారి మన ఆర్టిఫిషియల్ గవర్నెన్స్ అనేది ఒక సంచలనం సృష్టించబోతుందని తెలియజేస్తా ఉన్నాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు భారత్ లైట్
అన్న.
భారత్ లైట్ హౌస్ ఈ రోజు అత్యంత ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్లోని ట్రైడెంట్ హోటల్లో ఈ రోజు Artificial Intelligence Governance with 2025 summit ను ఏర్పాటు చేస్తున్నారు. దీనికి దేశ విదేశాల నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మేధావులు, నిపుణులు, IT నిపుణులు మరియు ప్రముఖ కంపెనీ అధినేతలు వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా సోమాజిగూడలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనందరికీ తెలిసిందే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అద్భుతాలు క్రియేట్ చేస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వండర్స్ క్రియేట్ చేస్తుంది. మనందరికీ తెలిసిందే, ఈ రోజు ఆర్టిఫిషియల్ గవర్నెన్స్ 2025 అనేది సంచలనాత్మకంగా క్రియేట్ చేయబడుతుంది. మనందరికీ తెలిసిందే, ఈ రోజు సాంకేతిక మన జీవితాలను మారుస్తుంది మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది సమాజంలో మారుస్తుంది అని తెలియజేస్తున్నాను. సామాజిక ఈ యొక్క సాంకేతిక విప్లవమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అన్ని రంగాలలోకి వ్యాప్తి చెందడం వల్ల అనేక రంగాలలో కూడా మరియు విద్య, ఉద్యోగ అన్ని అవకాశాలు కూడా వస్తా ఉన్నాయని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వైద్య సేవలలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను అద్భుతంగా వాడుతూ ఉన్నారు, మనందరికీ తెలిసిందే. ఈ రోజు ముఖ్యంగా కేరళ రాష్ట్రంలో అత్యంత సాల్వ్ కాని ఒక కేసును ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను వాడి వాళ్ళు సాల్వ్ చేశారంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క గొప్పతనం ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. రానున్న రోజులలో మన భవిష్యత్తును శాసించేదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, మనం ఎంతో అడ్వాన్స్డ్ గా ముందుకు పోవడానికి కావాలి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను వాడాలని తెలియజేస్తున్నాను.